అక్టోబర్ రెండవ తేదీ కల్లా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చెత్తను పూర్తి స్థాయిలో తొలగిస్తామని మంత్రి నారాయణ చెప్పారు. అనంతపురంలో మున్సిపల్ డంపింగ్ యార్డులో బయో మైనింగ్ కు ఆయన ప్రారంభించారు. వచ్చే రెండేళ్లలో రాష్ట్రంలో ప్రతి ఇంటికి కొళాయి కనెక్షన్ ఇస్తామని నారాయణ స్పష్టం చేశారు.
అయితే ఈ లెగసీలని చూస్తే ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్త మిగిలిపోయింది. ఎనభై ఐదు లక్షల టన్నులు. ముఖ్యమంత్రి గారు రేపు వచ్చే అక్టోబర్ రెండవ తేదీకి రాష్ట్రంలో ఉన్న ఎనభై ఐదు లక్షల టన్నులు తొలగించాలని ఆదేశించారు. దాని మీద యాక్చువల్ వర్కౌట్ చేసి టెండర్లు పెద్ద పెద్ద కంపెనీలు పిలిచాము, వాళ్ళందరికీ ఇచ్చాం. రోజుకి నలభై ఆరు వేల టన్నుల లెగసీని బయటికి పంపిస్తున్నారు. ప్రతిరోజు నలభై ఆరు వేల టన్నులు. ఎనభై ఐదు లక్షల టన్నుల్లో ఎనభై ఐదు లక్షల్లో యాభై లక్షలు పూర్తి చేసాం. మరొక ముప్పై ఐదు లక్షలు చేయాలి. అవి కూడా వచ్చే అక్టోబర్ రెండుకి అయ్యేటట్టుగా ఈరోజు మున్సిపల్ శాఖ చేస్తుంది. ప్రతి ఇంటికి, వీధికి కాదు, ఇంటికి ట్యాప్ కనెక్షన్ ఉండాలి. ట్యాప్ కనెక్షన్ ఉండే విధంగా వర్క్ చేయమంటే నేను రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి అప్పుడు నేనే మంత్రిని శాఖకి ఐదు వేల మూడు వందల యాభై కోట్లతో ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్లో శాంక్షన్ చేయించాం. డెబ్బై పర్సెంట్ వాళ్ళు ఇస్తారు, థర్టీ పర్సెంట్ మనం. అది రీపేమెంట్ ముప్పై సంవత్సరాలు రాష్ట్ర ప్రభుత్వం కడుతుంది. చేస్తే ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వాళ్ళు ఇచ్చారు. కానీ అప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం, గత ప్రభుత్వం మ్యాచింగ్ ఫండ్ థర్టీ పర్సెంట్కి అది పోయింది. మళ్ళా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు దాన్ని మళ్ళా కేంద్రంతో మాట్లాడి ఎన్డీఏ ప్రభుత్వంతో, ఎన్డీఏలో ఉన్నాం కాబట్టి దాన్ని మళ్ళా రివైజ్ చేయించారు. దాని టెండర్ కూడా ఈ నెలాఖరాకు వస్తుంది. అదేవిధంగా అమృత స్కీమ్ ఎనిమిది వేల ఐదు వందల కోట్లతో కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ప్రాజెక్ట్ టూ థౌజండ్ ట్వంటీలో. అది ఎందుకు ఇచ్చిందంటే ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్ ఉండాలని. దానికి ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వాళ్ళు ఇచ్చారు. గత ప్రభుత్వం మ్యాచింగ్ ఫండ్ ఇక అది కూడా ఆగిపోయింది. దాన్ని కూడా రివైజ్ చేసి టెండర్లు పిలిచాం. ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీ టెండర్ రీఓపెన్ చేస్తున్నాం. రీఓపెన్ చేయగానే వెంటనే ఆ ఎనిమిది వేల ఐదు వందల కోట్లకు సంబంధించిన ప్రాజెక్ట్.